అర్థం చేసుకుంటారు.
మహిళలకి సంక్షేమ పథకాలు ఎంత శాతం వరకు మేలు చేశాయి ఈ ysrcp పాలనలో, 5 ఇయర్స్ పాలనలో?
చాలా బాగా పాలన బాగుంది. ఈరోజు చూసుకుంటే ఒక ఇంటికి 1,00,000 పైగా ఉన్నాయి సంక్షేమ పథకాలు. ఒకటి కాదు, రెండు కాదు. గతంలో టీడీపీ వాళ్ళు 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేశారు. ఏమి ఇచ్చారు? ఓన్లీ పసుపు కుంకాలని తప్ప మరి ఇంకేమీ ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 45 సంవత్సరాల వయసు వారికి చేయూత ఇస్తున్నారు 18,750 రూపాయలు. అలాగే ఈరోజు పెన్షన్ 2,000 నుండి 3,000 వరకు దపదపాలుగా పెంచుకుంటూ మన ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఈరోజు రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తామన్నారు. ప్రజలందరూ అంత అమాయకులు కాదు, రుణమాఫీ చేస్తామని అతను గెలిపించారు. కానీ ఈ రోజు మాత్రం అతను చేస్తానన్నా సరే ఎవరు నమ్మడం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు. ఈ రోజు చెప్పింది చెప్పినట్టుగా 4 దఫాలుగా రుణమాఫీ చేసుకుంటూ వచ్చారు. ప్రజలకైతే ఎంతో మేలు చేశారు. అలాగే ఈరోజు పెన్షన్ వచ్చింది మనకు, ప్రజలందరికీ పెన్షన్ వచ్చింది, చేయూత వచ్చింది, అమ్మఒడి. ప్రతి స్కూల్లో చూసుకుంటే ప్రతి పిల్లాడు ఆ రోజుల్లో ఎలాంటి వ్యవస్థ ఉండేది అసలు? స్కూల్లోన అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే చదువు లేక, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే డబ్బులు లేక ఇబ్బంది పడి ప్రతి ఒక్క పిల్లాడికి కూడాను చదువు ఆపేసి కూలి పనులు తీసుకెళ్లేవారు. కానీ ఈ రోజు అలా కాదు, ప్రతి ఒక్క కూలివాడు కూడాను ఈరోజు చదువుకున్న స్థాయిలో ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవ.
Please subscribe Dot News.